ఆహా,
బాగున్నావా నాన్న?
నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు డాడీ?
నేను బాగానే ఉన్నాను కానీ నువ్వు అక్కడే ఆగు, దిష్టి తీయాలి. దిష్టి పాట పాడు తారాబాయ్.
పుతిలి పుతిలి బాయ్.
పుతిలీ బాయ్.
ఈ బాయ్ సంగతి తర్వాత చెప్తా గానీ నువ్వు పాట పాడద్దు, ముందు నన్ను దిష్టి తీయని.
అమ్మా అమ్మా, ఏదో ఉంది. నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని వచ్చి రాగానే గరిటె తగిలిందంటే ఇక్కడ ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోతా. చలో కాశ్మీర్.
వద్దు నాన్న, అక్కడ యుద్ధం జరుగుతోంది, ఇప్పుడు నిన్ను రానివ్వరు. అక్కడికి నువ్వు వెళ్తే డిస్టర్బెన్స్. యుద్ధం అయిన తర్వాత కబురు చేస్తారు, అప్పుడు నువ్వు వెళదు గాని. ఏది శాశ్వతం కాదు నాయనా.
నాన్న, కాశ్మీర్ నాన్న, నేను యుద్ధం చేస్తాను.
నువ్వు లోపలికి రా చెప్తా. రా నాయనా, రా బాబు. మా పెద్దబ్బాయి నెపోలియన్.
ఓహో, చిన్నోడు మెక్డవలా?
అసే ఊరుకో జోకులు, ఏమన్నా అంటే కోపం. ఈయన పేరు అమీర్ ఖాన్.
హలో. ఏదో ఉంది, నేనసలే అనుమానపు కుక్కని, ఒక్కసారి లుక్కని. నువ్వు అమీర్ ఖాన్ లా లేవే, సల్మాన్ ఖాన్ లా ఉన్నావే.
నన్ను పరిచయం చేయకు, చంపేస్తా,
ఏమండే పరిచయాలకే పాసిపోతారా?
చచ్చిపోతా. నువ్వు నన్ను వాడికి కోకిల అని పరిచయం చేస్తావు, వీడు కోకిలా లేడే కాకిలా ఉన్నాడే అంటాడు. ఎక్కడో బోర్డర్లో బతికే వాడు ఊరు మధ్యన బతికే నన్ను తేలిగ్గా మాట్లాడితే ఊరుకోలేను, చంపేస్తా.
అచ్చా ఊరుకో. నేను పంపిన అమ్మాయి ఫోటో అందిందా నాన్న?
అందింది నాన్న, చాలా నచ్చింది.
ఆహా.
ఒక మిలిటరీ వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా తల్లి?
టైం బ్యాడ్, ఎవరు తప్పించగలరు పిల్లి?
సారు, మా వాడి పెళ్లి తిరుమల పైన.
తిరుమల పైనంటే పైన?
అచ్చా ఊరుకో, నీకు అన్ని జోకులే. పెళ్లికి రాకపోయినా పర్వాలేదు, రిసెప్షన్ మాత్రం ఇక్కడే. మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం,
ఇతనేమిటి పిచ్చి చూపులు చూస్తున్నాడు, రాడా?
ఎందుకు రాను బాబు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుందంటే చివరి చూపు చూడవలసిన కనీస బాధ్యత ఈ డ్రిల్లుకుంది. వస్తాం, చూస్తాం, ఏడుస్తాం,
వెళ్దాం.
పాపాయి పుతిలి, గ్లాసులో వేళ్ళు ముంచకుండా ఫ్రెష్గా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి వేసుకో.
ఆహా, మామూలా స్పెషలా?
ఎక్కడే తెచ్చాడా? రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏడిచినట్టు.
ఎందుకుండదు, కప్పు కడిగిస్తే స్పెషాలిటీ, కడగకుండా ఇస్తే ఆర్డినరీ టీ. ఇగో ఈడికి ఇచ్చినట్టు.
Tea cancel. మా డ్రిల్లు కనిపించాడా అండి?
ఇగో డ్రిల్ అంటే గుర్తొచ్చింది, నీకు కనిపిస్తే ఈ లిస్ట్లో ఉన్న సామాన్ అంతా అర్జెంటుగా తెప్పించమని మావాడికి కావాలట.
అమీర్ ఖాన్ క్యాష్?
ఏంటి బ్లాక్ మైనింగ్లో క్యాష్లు చెక్కులు అన్నీ ఉంటాయా? తెప్పించమామయ్యా. ఇగో నీ దగ్గర క్యాష్ ఏమైనా ఉందా?
ఆ క్యాష్ ఫిట్టింగ్లు డ్రిల్లుకు పెడతా, వెళ్ళండి.
ఈ డ్రిల్ బెల్ ఫుల్ గా వాయించేస్తున్నారు. మెంటల్ గా బ్లాక్ మెయిలింగ్, ఫిజికల్ గా మ్యాన్ హ్యాండ్లింగ్, దీంతో పాటు జేబు చిల్లింగు.
మళ్ళీ చిల్లింగు. అమర్నాథ్ శాస్త్రి గాడు వచ్చి ఏదో లిస్ట్ ఇచ్చాడు. ఆ అమీర్ ఖాన్ గాడికి ఏదో సామాన్లు కావాలట, తీసుకురా పో.
క్యాష్ ఇచ్చాడా?
బ్లాక్ మెయిలింగ్ లో క్యాష్లు చెక్కులు ఉంటాయా?
ఉండేది.
నేనల్లేదు, వాడన్నాడు. ఇదిగో లిస్టు.
చదువు.
నేరేడు మారేడు వటపత్త జిల్లాడు ఉమ్మెత్త సర్వాణి కలబంద ఉన్నాడు.
ఏంటి మంత్రాలు చదువుతున్నావు?
మంత్రాల నా పిండా కూడా అవి మర్చిపోయి చాలా కాలమైంది. రేపు వినాయక చవితి పండగ కదా, పూజ సామాన్ల లిస్టు రాసి మీకు ఇచ్చాడు తెమ్మని.
ఈ అమీర్ ఖాన్ గాడికి వినాయక చవితికి లింక్ ఏంటి? రామాలయంలో హుసేన్ గారి పెత్తనంలాగా.
ఇదేనండి బాబు హ్యాండ్స్ కలిపినప్పటి నుంచి మొత్తుకుంటోంది. అమ్మను గట్ట, ఈ లిస్టుతో లింకుతో వాళ్ళ రంకు మొత్తం బయట పెడతాం. ఒక్క కాయ కొడితే రెండు చిప్పలు.
కరెక్ట్. నేను అసలే అనుమానపు కుక్కని, డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళ ట్రిక్కులన్నీ లుక్కని.
ఇప్పుడు ఎందుకండి, తర్వాత వెళ్తాను.
ఇప్పుడే వెళ్ళు. వెళ్ళి మీ సైన్స్ మాస్టర్ గారు ఉన్నారో లేరో చూసి చెప్పు.
ఇప్పుడు బాగుంటదండి.
బాగుంటుంది, ఇలాంటి టైంలోనే బాగుంటుంది. వెళ్ళు వెళ్ళు.
అలాగే.
మీ ప్రైవేటు సంగతి పబ్లిక్ గా తెలుస్తా.
అమ్మాయి పుత్లి, కోడల పిల్లతో తోడుగా వెళ్ళి నువ్వు కూడా మాట్లాడరా.
ఒంటరిగానే వెళ్ళని. నేనసలే అనుమానపు కుక్కని, సీక్రెట్ గా ఫాలో అయి లుక్కని.
వీడి ఆవేశం చూస్తుంటే మెస్సును ముంచేలా ఉన్నాడే. ఒరేయ్ ఆగు.
మాస్టారు, మాస్టారు.
ఏక్ సెకండ్, ఏక్ సెకండ్. రేయ్, ఎవరో తలుపు కొడుతున్నారా?
నేను బిజీగా ఉన్నాను రా.
బోల్.
మాస్టారు.
నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి.
రేయ్ రేయ్, నేను ఫోన్ లో మాట్లాడుతున్నారా? వెళ్ళు. రేన్సాం
ఇప్పుడు అయిపోయిందిగా, ఓపెన్ చేయి.
తెరితో.
Okay okay.
మాస్టారు, మాస్టారు, అబ్బా మీకోసం ఎన్నాళ్ళ నుంచి వెతుకుతున్నాను మాస్టారు, ఇప్పటికి దొరికారు. ఏంటి మాస్టారు? ఏంటి ఏంటి మాస్టారు?
లోపలికి రమ్మని పిలుస్తున్నాడు చూసావా?
చూశాను.
అయ్యో మాస్టారు!
అమ్మో, గట్టిగా కౌగులించుకున్నాడు రా బాబోయ్.
ఎవరైనా చూస్తారు. అయ్యో మాస్టారు!
ఎక్కడా?
అక్కడ. అదిగో బొక్క. ఆ బొక్కలను చూస్తే నీ పెళ్ళం లెక్కలన్నీ బయటపడిపోతాయి.
అలాంటి పరిస్థితుల్లో నేను అమీర్ ఖాన్గా హైదరాబాద్ వచ్చాను. నన్ను రక్షించడం కోసం వీడు అమర్నాథ్ శాస్త్రిగా ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి కథ రోజుకో మలుపు తిరుగుతూ మమ్మల్ని టెన్షన్లో పడేస్తోంది.
యా అల్లా, ఈ కథకి ఎలా ముగింపివ్వాలా అని రోజు మేము పీక్కోలేక లాక్కోలేక చస్తున్నాం. ఈ టైంలో నువ్వేమో మా వెంట పడుతున్నావు. పోనీ ఆగి నీకు నిజం చెప్దామా అంటే మా గుట్టు బయట పడుతుంది. అందుకే నువ్వు కనిపిస్తే చాలు మేము పరుగో పరుగు.
అర్జెంటుగా ఎక్కాలి, లుక్కాలి. ఎలా?
ఇలా. అయ్యరు, ఈ 100 నీదాగా?
నాదే. పొద్దుటే ఇక్కడ దాచా.
తీసుకో. ఎక్కు, ఎక్కు.
అయ్యో ఒరే చచ్చాను రోయ్. అయ్యో అమ్మో.
ఈ రహస్యాన్ని ఎవరికీ చెప్పకుండా నా కడుపులోనే దాచుకుంటాను మాస్టారు.
అమ్మా, కడుపు దాకా వచ్చిందా?
ప్రామిస్?
ప్రామిస్.
నేను చేయలేదు.
హత్య హత్య హత్య.
నువ్వు నోరు మూయరా లుచ్చా.
ఏమండి ఏమండి ఆగండి.
కోకిల,
నీకు మిస్ అయిన బుల్లెట్ వీడి తగిలింది, పద హాస్పిటల్ తీసుకెళ్దాం.
సార్.
స్లోగా స్లోగా. ఓహో, వీడి పీక కోయడానికి వచ్చింది మీరేనండి?
వాట్? అది కాదు, ఆపరేషన్ చేయడానికి వచ్చిన డాక్టర్ మీరేనా అని అడుగుతున్నాడు.
Yes yes, I'm ENT specialist M Dharmaraju. Shall we proceed?
Please proceed sir.
మరణం ఆయన పల్స్ చూడు. మన పని త్వరగా ఫినిష్ చేసి మార్చురికి పంపిస్తే అక్కడి నుంచి లీజర్గా శ్మశానానికి పంపించు. ఆ మిగతా సంగతి కొరువు చూసుకుంటాడు. There ends the matter.
Sir, వీడు ఫుల్గా ఎప్పుడు మాట్లాడతాడండి?
ఆ విషయంలో మా సీనియర్ డాక్టర్ కూడా గ్యారంటీ ఇవ్వలేరు. డాక్టర్ దానం.
ఓహోహోహో.
డాక్టర్ దహనం అంట.
బుల్లెట్ స్వరపేటికి పక్క నుంచి దూసుకుపోవటం వల్ల ఇప్పట్లో శబ్దానికే గానీ డైలాగ్కి గ్యారంటీ లేదు.
అబేబేబే, తొందర కంగారు ఏమీ లేదండి. ఇప్పుడు వీడు మాట్లాడకపోతే తెలుగుదేశానికి ఏమీ నష్టం లేదండి.
లేదు,
ఓ, is a politician?
అవునండి, మావాడు పెద్ద పొలిటీషియన్ అండి.
అయితే కాంగ్రెస్ పొజిషన్ కూడా కనుక్కొని చెప్పండి. కమాన్.
అలాగే బీజేపీ, ఎంఐఎం, అదర్స్ కూడా కనుక్కు చెప్తాను సార్. కోకిలా విన్నావా? నమస్తే సార్.
ఏంటిదంతా? నిన్ను సస్పెండ్ చేశాను. అయినా నా కాంపౌండ్లోనే ఉండి ఇంత రగడ చేశావు. విషయం పోలీసుల దాకా వెళ్ళింది. నీకు ఆ మిలిటరీకి ఏంటి గొడవ?
ఆ మిలిటరీ వాడి భార్యతో ఈయన గారు ఇష్యూ అండి.
దాంతో వారు రెచ్చిపోయి వీరిని డిష్యూ అండి.
చచ్చ,
నేను చెప్తాను. అవును సార్, మేమే తీసుకొచ్చాను సార్.
అవునండి.
పక్కింటి ఆడపిల్ల మనకు చెల్లితో సమానమని 5 ఏళ్ల కిందట అనసూయమ్మ విషయంలోనే చెప్పాను. అయినా నీ బుద్ధి బురదలోనే ఉంది. నిన్ను
నాకు అర్థమైంది, నేను చెప్తాను, పడుకో. నాకు అర్థమైంది, మొత్తం టోటల్గా అర్థమైపోయింది నాకు. నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తప్పు చేశాను, పొరపాటు అయిపోయింది, ఇంకా జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను అంటున్నాడు సార్.
అయ్యయ్యో, మీరు కష్టపడకండి, మేం చెప్తాంగా, మేం చెప్తాము.
ఇంకా అవన్నీ చెప్తే బాగుండదు, నువ్వు పడుకో.
మ్యాటరు పోలీసుల దాకా వెళ్లకుండా చూసుకోమని ఏడుస్తున్నాడండి.
అవును సార్, అదే అంటున్నాడు సార్.
సమాజ్గా వీళ్ళ మంచితనం వల్ల వదిలిపెడుతున్నా. మళ్ళీ ఏ జన్మలోనూ నువ్వు నాకు కనిపించకు. యాద్రకు.
ఏ ఉండు కదలకు.
లేదురా, ఇంకా ఫినిష్ అవ్వలేదు. పడుకో, నువ్వు పడుకో, నేను ఇంకా సర్నాశనం చేయాలి, నేను పర్సనల్గా ఫోన్ చేస్తాను. పడుకోరా, నిన్ను నే చంపుతాగా.
ఎన్నిసార్లు గోకుతున్నందుకు సారీ. ఇతను ఎలాగైనా మాట్లాడాలండి, మాట్లాడతాడు కదండి.
షటప్. నేను అమ్మనా ఎత్తుకొని పాలిస్తూ గుణింతాలు నేర్పించడానికి?
నా గుడింతాలు వచ్చినాయి. డా డా గుడిస్తే డి, డి కింద క్రావడిస్తే డ్రి, లా లా కొమ్మిస్తే లు, లు కింద లావతిస్తే లు, drill.
Wow, grand success! ఇతనికి వాయిస్ వచ్చేసింది. కానీ ఇతను ఎలాగే వాగితే వాయిస్ స్టక్ అయిపోతుంది, స్ట్రెయిన్ అవటం వల్ల. అలాంటప్పుడు ఇతని నిశ్శబ్దంగా కాసేపు అలాగే ఉంచాలి. నా దగ్గర ఒక స్ప్రే ఉంది, దాన్ని నావి కింద అంటే ఆ బొడ్డు కింద కొట్టాలి. వెంటనే వాయిస్ వచ్చేస్తుంది అనమాట. ఆ స్ప్రే నా దగ్గరే దొరుకుతుంది అన్నమాట.
అర్థమైందండి. వెంటనే ఆ స్ప్రేలు 32 42 నాకిచ్చి వీరిని రిలీజ్ చేయండి. వీరితో చాలా పని ఉందన్నమాట.
ఇప్పుడే ఇప్పుడే తెస్తా, ఇక్కడే ఉండండి.
డ్రిల్లు డ్రిల్లు, నువ్వు ఆ కిటికీలో చూసింది చూసినట్టు టకటకా అప్పు చెప్పాలి. బాగా పట్టి పట్టు. ఎన్నిసార్లు చెబుతున్నానని మొహం ఇస్త్రీ చేసుకోకు. నీ మీదైనా ఫ్యూచర్ బేస్ బేస్ అయ్యి ఉంది, అర్థం చేసుకో.
అర్థం వ్యర్థం, స్వార్థం, శబ్దం, నీ శార్థం.
డాక్టర్ స్ప్రే, డాక్టర్ స్ప్రే.